నమస్కారం, Pratidhwani కార్యక్రమానికి స్వాగతం. రాష్ట్ర జనాభాలో సగభాగం మహిళలే ఉన్నారు. ఈ ఎన్నికల్లో వారిది కీలక పాత్ర కూడా. సీఎం జగన్ వారికి ఎన్నికలకు ముందు ఏ హామీలు ఇచ్చారు, ఏం నెరవేర్చారు? ఐదేళ్లుగా పన్నులు, ఛార్జీల మోత ప్రభావం వారి ఇంటి బడ్జెట్పై ఎలా పడింది? అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, హెల్త్ సెంటర్లో పనిచేసేవాళ్ళు, మధ్యాహ్న భోజన కార్మికులు, డ్వాక్రాలు, కళ్యాణమిత్ర, బీమామిత్ర, యానిమేటర్లకు ఒరిగిందేంటి? అసలు బటన్ నొక్కి వారికి ఇచ్చిందెంత, వారి నుంచి లాక్కుందెంత? జగన్ పాలనపై వాళ్ళు సంతోషంగా ఉన్నారా? మరోసారి వైసీపీ పాలన రావాలని కోరుకుంటున్నారా? ఇది నేటి Pratidhwani చర్చలో పాల్గొంటున్న వారు మణిగారు, సిఐటియు నాయకురాలు, అలాగే ధనలక్ష్మి గారు, ఆశా వర్కర్ల సంఘం అధ్యక్షురాలు. ముందుగా ధనలక్ష్మి గారు, జగన్మోహన్ రెడ్డి 2019 ఎన్నికల ముందు మహిళలకు ఏమే హామీలు ఇచ్చారు, వాటిలో ఎన్ని నెరవేర్చారు?
రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారు. అట్లాగే అంగన్వాడీ వర్కర్లకి తెలంగాణ రాష్ట్రం కంటే అదనంగా 1000 రూపాయలు పెంచుతామన్నారు. ఆశా వర్కర్స్కి, వివోఏలకి వేతనాలు పెంచుతామని చెప్పారు. బీమా మిత్రలు, కళ్యాణ మిత్రలు వీళ్ళు ఉన్నారో వీళ్ళకి ఉద్యోగ భద్రత కల్పిస్తాము, మీ ఉపాధి పోదు, మేము వచ్చిన తర్వాత మీకు వేతనాలు పెంచుతామని చెప్పారు. అన్నిటికంటే కీలకమైంది మద్య నిషేధం. మద్య నిషేధాన్ని కానీ అమలు చేస్తే మిగిలినటువంటి సమస్యలన్నీ సగం పరిష్కారం అవటానికి అవకాశం ఉంటుంది. కానీ ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీల్ని 100కి 99% మేము అమలు చేసామనే పద్ధతిలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చెప్తా ఉంది. మేము ఒక్కటే అడుగుతా ఉన్నాం, అన్ని సమస్యలు మీరు పరిష్కారం చేస్తే, ఇచ్చిన హామీలన్నీ నెరవేరిస్తే ఈరోజు రాష్ట్రంలో ఉన్న అనేక తరగతుల ప్రజలు ఎందుకు రోడ్డు మీదకి వచ్చారని అడుగుతా ఉన్నాం. రుణమాఫీకి సంబంధించి చేస్తామని చెప్పారు. ఈ ఆఖరి నాలుగోసారి జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కారు, కానీ ప్రజల అకౌంట్లోకి డబ్బులు రాలేదు. రెండోది, ఆ అంగన్వాడీలకి 1000 రూపాయలు పెంచుతామన్నారు. 42 రోజులు సమ్మె చేసినా వాళ్ళకి వేతనాలు పెంచేటటువంటి పని చేయలేదు. ఒక్క 1000 రూపాయలు మాత్రమే ఈ గవర్నమెంట్ పెంచింది. తెలంగాణ కంటే అదనంగా పెంచితే ఈరోజు 15,000 రూపాయల దాకా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది, అది చేయలేదు. అట్లాగే ఆశాలకి లేదా వివోఏలకి వేతనాలు పెంచినట్టు చూపించారు. 6,000 నుంచి 4,000 పెంచి 10,000 చేశారు ఆశాలకి. కానీ 10,000 రకాల పనులు కూడా వాళ్ళకి ఇచ్చేటటువంటి పని చేశారు. వివోఏలకి వేతనాలు పెంచినట్లే పెంచి అప్పటి వరకు పనిచేసినటువంటి 3 సంవత్సరాల కాల పరిమితి నిండినటువంటి వాళ్ళందరూ ఉద్యోగాల నుంచి వెళ్ళిపోవాలనే పద్ధతిలో కూడా అధికారంలోకి వచ్చాక చెప్పారు. అట్లాగే ఎన్ని పథకాలు పెట్టినా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల గురించి చెప్తా ఉన్నారు, వాటిని ప్రచారం చేస్తూ ఉన్నారు. నవరత్నాలు ఇచ్చినా, పంచరత్నాలు ఇచ్చినా ఈ చేత్తో సంక్షేమ పథకాలు ఇచ్చి మరొక చేత్తో ఖజానాకి ప్రజల దగ్గర నుంచి కేవలం సంక్షేమ పథకాలు అమలయ్యే వాళ్లే కాదు, మొత్తం ప్రజల దగ్గర నుంచి వివిధ రకాల పేరుతో పన్నుల రూపంలో ఖాళీ స్థలాలకు కూడా పన్నేసేటటువంటి పని చేశారు. ఇంటి పన్నులు పెంచారు, చెత్త పన్ను పెంచారు, బస్ ఛార్జీలు పెంచారు, నిత్యావసర సరుకులన్నీ పెరిగినాయి, డీజిల్ పెట్రోల్ ధరలు పెరిగినాయి. ఒక్క మద్యం ద్వారానే వేల కోట్ల రూపాయలు ఈరోజు ప్రజల నుంచి ముక్కు పిండి వసూలు చేసే పని చేసింది. తాగితే జగన్ బ్రాండే తాగాలి, లేకపోతే ఇంకోటి తాగటానికి వీలు లేదనేటటువంటి పద్ధతిలో ఈ రాష్ట్రంలో మద్యం పాలసీని తీసుకొచ్చారు. ఈరోజు రాష్ట్రంలో మహిళల మీద దాళ్లు పెరిగినాయి. దాదాపు ఈ 3.5 ఏళ్ల కాలంలో 35,000 మంది మహిళలు అదృశ్యమైపోయారు. అందులో 7,500 మంది చిన్నారులు ఉండారు. కాబట్టి ఈ రాష్ట్రంలో మహిళలకి భద్రత లేదు. గతంలో 5 లక్షల మందికి వడ్డీ రాయితీ ఉండేది. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 3 లక్షలకి వడ్డీ రాయితీ తగ్గించింది. అట్లాగే పొదుపు మహిళలకు సంబంధించి స్వావలంబ పేరుతో గతంలో ఒక్కొక్క మహిళ దగ్గర 1000 రూపాయలు వసూలు చేశారు. మేము ఈరోజు ప్రభుత్వాన్ని అడుగుతా ఉంటే ఆ స్కీమ్ రద్దయింది. ఆ 1000 రూపాయలన్నీ తిరిగి మేము మండల సమైక్యలకు వేసామన్నారు. ఆ వేల కోట్ల రూపాయల డబ్బులు ఏమైనాయో తెలీదు.
మణిగారు, అంటే జగన్ ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు సంపూర్ణంగా మద్యపాన నిషేధం చేసిన తర్వాతే ఓట్లు అడుగుతానని చెప్పారు. అంటే కేవలం ఈ హామీ చూసే చాలామంది మహిళలు కూడా ఓట్లు వేశారు. మీకేం చేశారు ఆయన?
జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో చాలా గట్టిగా చెప్పిన అంశం ఇదొకటి. దశల వారీగా మద్యాన్ని నియంత్రిస్తాను, బెల్ట్ షాపులు లేకుండా చూస్తాను, మద్యాన్ని ఆదాయ వనరుగా చూడను, ఆడవాళ్ల కుటుంబాలు బాగుంటాయి, మద్యం కంట్రోల్ చేయగలిగితే ప్రతి కుటుంబం బాగుంటుంది, డీ అడిక్షన్ సెంటర్స్ పెడతాను అని ప్రతి మీటింగ్లోనూ చెప్పారు. ఈయన మాట్లాడితే పాత వీడియోలన్నీ తీసి వేయించుకుంటారు కదండి, ఇప్పుడు వేయించుకుంటే బాగున్ను. ఆయన గత పాదయాత్ర సందర్భంగా ఏం చెప్పారు, ఏం మాట్లాడారు, ఏం చేశారు అన్నది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే నాటికి మద్యం మీద ఆదాయం 17,000 కోట్లు. ఇప్పుడు 2024లో మద్యం మీద ఆదాయం 25,000 కోట్లు. ఒక్క బెల్ట్ షాప్ పోలేదు, మొత్తం బార్ షాపులు, బ్రాందీ షాపులు అన్ని నేషనల్ హైవే మీద ఉన్నవి, గుడి బడి తేడా లేకుండా మొత్తం అన్ని చోట్ల ఇప్పుడు మద్యం ఏర్లై పారుతోంది. ఆంధ్ర రాష్ట్రంలో నీళ్లకు కరువు ఉంది, మద్యానికి మాత్రం ఎటువంటి కరువు లేదు. పైగా ఇప్పుడు కొత్త మేనిఫెస్టోలో కూడా మద్యం గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. పైగా ఇప్పుడు ఏదైతే మద్యం గవర్నమెంట్ సప్లై చేస్తోందో ఆ మద్యానికి అది ప్రజలకి ఆరోగ్యకరమైంది కాదు అని చెప్పి అనేక సంస్థలు చెప్తున్నాయి. దాన్ని టెస్ట్ చేయాలట, 9 రకాల టెస్టులు చేయాలట. ఆ టెస్టులు ఏమీ చేయకుండా కూడా ప్రజల మీదకు వదులుతున్నారు. ఒక్క మద్యమేనా, గంజాయి విపరీతంగా ఉంది. విశాఖపట్నానికి డ్రగ్స్ కంటైనర్ వచ్చింది. ఈ రెండింటి మీద కంట్రోల్ ఏది? ఆయన ఏం మాట చెప్పారో ఆ మాటను పూర్తిగా మర్చిపోయారు. ఆడవాళ్ల జీవితాలు ఏమైపోయినా అక్కర్లేదు. మా నర్సీపట్నంలో బొడ్డుపల్లి దగ్గర ఒక 5 ఏళ్ల అమ్మాయి మీద గంజాయికి బానిస అయిన వాడు అత్యాచారం చేశాడు. ఇప్పుడు దిశ పోలీస్ స్టేషన్లు పెట్టారు. ఇది మరీ విచిత్రంగా ఉంది. ఎందుకంటే ఆడవాళ్ళ మీద హింస అరికట్టడానికి టక్కునిలాగా యాప్ నొక్కిన వెంటనే వచ్చేస్తారు అని చెప్పి విపరీతంగా ప్రచారం చేసుకున్నారు. ఒకవైపు మద్యాన్ని పెంచుతూ దిశ పోలీస్ స్టేషన్లు ఏం చేయగలుగుతాయి? నేషనల్ క్రైమ్ రికార్డ్స్లో ఆడవాళ్ల మీద జరిగే హింస అత్యాచారాల్లో మనం సెకండ్ ప్లేస్లో ఉన్నాము. ఇది దుర్మార్గం కదండి. ఒక చేత్తో 10,000 ఇస్తున్నాడు, ఇంకో చేత్తో 30,000 లాగుతున్నాడు. విశ్వసనీయత అన్న మాట జగన్మోహన్ రెడ్డి నోటంటే రావడానికి వీల్లేదు. ప్రజల్ని, ముఖ్యంగా ఆడవాళ్ళని మోసం చేశారు ఈయన.
రైట్. ధనలక్ష్మి గారు, అంటే రాష్ట్రంలో ఎంతో విలువైనటువంటి సేవలు అందిస్తున్నటువంటి ఆశా వర్కర్లకి వైసీపీ ప్రభుత్వం ఏం మేలు చేసింది అసలు?
ఆశా వర్కర్లు ఈరోజు రాష్ట్రంలో 42,000 మంది పనిచేస్తూ ఉన్నారు. ఏజెన్సీ ప్రాంతంలో కమ్యూనిటీ హెల్త్ వర్కర్ల పేరుతోటి 2,361 మంది పనిచేస్తున్నారు. ఆశా వర్కర్లకు 10,000 ఇస్తున్నారు, కమ్యూనిటీ హెల్త్ వర్కర్లకి 4,000 ఇస్తున్నారు. ఈ కమ్యూనిటీ హెల్త్ వర్కర్లు ట్రైబల్ వెల్ఫేర్ నుంచి రిక్రూట్మెంట్ అయ్యారు. ఆమెకేమో 4,000, ఈమెకేమో 10,000. కానీ ఈరోజు ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు సచివాలయాల్లో కూర్చోవాలి, లేకపోతే వెల్నెస్ సెంటర్లో కూర్చోవాలి, లేదా పిహెచ్సిలో కూర్చోవాలి. రోజు వ్యాక్సిన్ క్యారియర్లు మోసుకురావాలి. ఎవరికైనా ఆరోగ్యం బాగోపోతే ప్రతిరోజు సర్వేలు చేసి ఆ రిపోర్ట్ అంతా ఎప్పటికప్పుడు ప్రభుత్వానికి ఇవ్వాలని చెప్తున్నారు. సెల్ ఫోన్లు ఇచ్చారు, ఆ సెల్ ఫోన్లు పనిచేయవు, సిగ్నల్స్ ఉండవు, సిమ్ములు సరిగ్గా ఉండవు, ఛార్జింగ్ పెడితే 10 నిమిషాలకే ఆ ఫోన్లు హీట్ ఎక్కిపోయే పరిస్థితి. ఆ ఫోన్లు పనిచేయకపోతే మీ సొంత ఫోన్లు కొనుక్కొని దానిలో నుంచి పనిచేయండి. మేము కొనే స్తోమత లేదంటే మీకు 10,000 ఇస్తున్నాం కదా, ఇంతకు ముందు లాగా లేవు కదా మీకు, కాబట్టి మీరు సొంత ఫోన్లు కొనండి. ఒక గర్భవతి ఉంటే, ఓ బాలింత ఉంటే, ఒక పసిబిడ్డ ఉంటే వాళ్ళ వరకే పనిచేయాలని ఎన్హెచ్ఎం చెప్తా ఉంది. కానీ ఈరోజు ఆ ఎన్హెచ్ఎం నిబంధనలకి వ్యతిరేకంగా భిన్నంగా ఈరోజు రాష్ట్రంలో అన్ని రకాల పనులు ఆశా వర్కర్లు చేస్తున్నారు. క్యాన్సర్ వచ్చినా, గుండెపోటు వచ్చినా, తలనొప్పి వచ్చినా, మోషన్స్ అయినా, జ్వరం వచ్చినా, ఏం వచ్చినా ఆశా వర్కర్దే బాధ్యత అంటామన్నారు. ఎవరైనా గర్భవతిగా ఉన్న వర్కరు ఆమె ఇంటి దగ్గర డెలివరీ అవటానికి లేదు, ఆసుపత్రిలోనే డెలివరీ అవ్వాలి. ఆసుపత్రులకు తీసుకురావటానికి ఆశా వర్కర్ సొంత డబ్బులు పెట్టుకోవాల్సి వస్తుంది. రెండు రోజులైనా 3 రోజులైనా సెంటర్లోనే ఎక్కడైతే హాస్పిటల్లో తీసుకెళ్తుందో అక్కడే ఉండాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఈరోజు విలేజ్ హెల్త్ క్లినిక్స్ అని చెప్తా ఉన్నారు, వెల్నెస్ సెంటర్లు అని చెప్తా ఉన్నారు. ఓ MLHP నాడు పెట్టారు, ఆమె BSc nursing చదివింది, ఇక్కడ డెలివరీలు అవుతారు, డాక్టర్ తర్వాత డాక్టర్ అంటున్నారు. ఏ వెల్నెస్ సెంటర్లో ఈరోజు ఒక గర్భవతికి డెలివరీ చేశారో అడగండి, లేదనుకుంటే ఏ పిహెచ్సిలో డెలివరీలు చేస్తున్నారో అడగండి. ఈరోజు ఆశా వర్కర్స్కి 10,000 రూపాయలు ఇస్తే అందులో నెలకి 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయలు ఖర్చు అవుతున్నాయి. పిహెచ్సికి నెలలో 4 సార్లు రమ్మంటా ఉన్నారు, ఒక్క రయా పైసా ఇస్తున్నటువంటి పరిస్థితి లేదు. గంట పర్మిషన్ లేదు ఆశా వర్కర్కి. ఒకరోజు సెలవు కావాలంటే కాళ్ళ వేళ్ళ పడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. పెళ్లిళ్ళు లేవు, చావులు లేవు, బారసాలు లేవు, పుట్టినరోజులు లేవు. కుటుంబ సభ్యులకు ఆరోగ్యం బాగోపోతే కనీసం పర్మిషన్ లేదు. బిడ్డకు బాగోపోయినా, భర్తకు బాగోపోయినా, తనకు బాగోపోయినా డ్యూటీ చేయాల్సిందే. 9 నుంచి 5 గంటల వరకు సెంటర్లో కూర్చుంటుంది. ఆ తర్వాత ఎవరు చేస్తారండి డ్యూటీ?
24 గంటలు ఈరోజు ఆశా వర్కర్ డ్యూటీ చేయాలి. అర్ధరాత్రి అయినా సరే బిడ్డల్ని, భర్తని, కుటుంబాన్ని వదిలేసి ఎవరికైనా బాగలేదంటే ఆసుపత్రికి వెళ్తా ఉంది. ఆశా వర్కర్స్తో చేయించుకుంటున్నటువంటి చాకరీ ఏదైతే ఉందో ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం 30,000 రూపాయల వేతనం ఇచ్చినా తక్కువే అని మేము చెప్పదలుచుకున్నాం. అందుకని ఆశా వర్కర్కి అదనపు పనులు తగ్గించాలి, ఆమె పని చేస్తున్న దానికి సరైన పద్ధతిలో వేతనాలు ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
Right right. మణిగారు, అంటే అంగన్వాడీలు చిన్నారులకి అలాగే మహిళలకి చాలా కీలకమైనటువంటి సేవలు అందిస్తారు. మరి జగన్ ప్రభుత్వం వారికి ఏ హామీలు ఇచ్చింది, ఏం చేసింది? సీఎం అయిన తర్వాత జగన్ ఏం చేశారు?
తెలంగాణ కన్నా ఎక్కువ వేతనం, 1000 రూపాయలు ఎక్కువ వేతనం ఇస్తాను అని చెప్పారు. ఆ హామీని అమలు చేయమనే అంగన్వాడీలు 42 రోజుల పాటు సమ్మె చేశారు. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత నిరంకుశంగా వ్యవహరించింది. మేము చలో విజయవాడ కార్యక్రమం పెడితే ఆ టెంట్ మీద టెర్రరిస్టులు లేకపోతే పాకిస్తాన్లో ఉన్న వాళ్ళు మన దగ్గరకు వస్తే ఎలా ప్రవర్తిస్తామో అలాగా వేలాది మంది పోలీసులు వెళ్ళి టెంట్ని పీకేసి ఆ నిరాహార దీక్ష చేస్తున్న నాయకుల్ని ఇష్టారాజ్యంగా ఈడ్చి పడేసి తీసుకెళ్లి బందర్లో పడేశారు. అక్కడ పోలీస్ ట్రైనింగ్ సెంటర్ ఉంటే అక్కడ పడేశారు. తెల్లవారు 3 గంటలకు పడేసిన వాళ్ళకి మరుసటి రోజు మధ్యాహ్నం 3 దాకా తిండి పెట్టలేదు, కనీసం మంచినీళ్ళు లేవు అక్కడ. నానా హింస పెట్టారు. హౌస్ అరెస్టులు, లేకపోతే ఇంట్లో వాళ్ళని అరెస్టులు, బయటకు వస్తే తప్పు, ఎస్మా ప్రయోగం, ఇవన్నీ ఎందుకు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు? ఒక్క అంగన్వాడీ ఉద్యమం మీదే కాదు, ఆశా ఉద్యమం, మిడ్ డే మీల్ ఉద్యమం, అసలు పోరాడే ప్రతి ఒక్కరి మీద, టీచర్స్ మీద. అసలు ఏంటండి ఈయన ఈ రాష్ట్రానికి రాజ్యాంగబద్ధంగా పరిపాలన చేయడానికి అంగీకరించారా లేదా? ఈయన మేనిఫెస్టోని ఏం చెప్పారు? ఖురాను, బైబులు, భగవద్గీత అని అన్నారు. మరి రాజ్యాంగం ఏంటి? ఏ రాజ్యాంగం మీద అయితే ఈయన ప్రమాణం చేశారో ఆ రాజ్యాంగం సంగతి ఏంటి? ఆ రాజ్యాంగం నిరసన తెలియచేసే హక్కు ఇచ్చింది, పోరాడే హక్కు ఇచ్చింది, ఇచ్చిన హామీలను అమలు చేయించుకోమని చెప్పింది, సరైన వేతనాలు ఇవ్వాలని చెప్పింది. ఇవన్నీ రాజ్యాంగం ఇచ్చిన హక్కులు. ఆ రాజ్యాంగాన్ని తొంగలో తొక్కారు, నిరంకుశంగా వ్యవహరించారు. అంగన్వాడీల పీక మీద కత్తి పెట్టి ఉద్యోగాలు తీసేస్తామని బెదిరించారు.
Right
ఎస్మా ప్రయోగించడం ఏంటండి అంగన్వాడీల మీద? ఈ ASHA, anganwadi, mid day meal, వివోఏలు, ఆర్పీలు వీళ్ళందరూ కూడా పేద ప్రజల కోసం పనిచేసేవాళ్ళు. ఇప్పటికీ అంగన్వాడీలకు వేతనాలు పెంచలేదు. 5 సంవత్సరాలకు ఒకసారి వేతనాలు పెంచుతారట. 5 సంవత్సరాలకు ఒకసారి ధరలు పెరుగుతున్నాయా? వేతనం పెంచమని అడగకూడదట. మొత్తం వేతనం అంతా చంద్రబాబు నాయుడు గారి టైంలో పెంచిన వేతనం కూడా ఈయనే పెంచానని చెప్పుకుంటున్నాడు.
right right
మేము దయాదాక్షిణ్యంతో మీకు ఇస్తాము, తీసుకోండి, మీరు స్ట్రైకులు చేస్తామంటే ఊరుకునే పరిస్థితి లేదు అని చెప్పి బరి తెగించి మాట్లాడుతున్నారు.
right right
ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారిని ఏ యూనియన్ నాయకురాలు, నాయకుడు కలవలేదు. ఆయన ఎవరికీ కనిపించరు.
right
సకల శాఖ మంత్రి గారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, బొత్స సత్యనారాయణ గారు వీళ్ళు మాట్లాడతారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు మాట్లాడరు? ఎవరేశారు జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు?
right
ఎవరికి పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు? ఎందుకు మాట్లాడరని ప్రశ్నిస్తున్నాం.
రైట్ అండి,
ప్రజల సమస్యల మీద వైజాగ్ రావడం కానీ, వైజాగ్లో ప్రజల సమస్యలు తెలుసుకోవడం కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదు.
ఓకే అండి. ధనలక్ష్మి గారు, అంటే మధ్యాహ్న భోజన కార్మికులు, కళ్యాణమిత్ర, బీమా మిత్ర, యానిమేటర్లు సుమారు ఎంతమంది ఉంటారు? వారి సమస్యలకి జగన్ ప్రభుత్వం ఎంతవరకు పరిష్కరించింది అసలు?
మధ్యాహ్న భోజన కార్మికులు ఈ రాష్ట్రంలో 75,000 మంది ఉన్నారు. కళ్యాణ మిత్రలో ఒక 4,500 మంది ఉన్నారు. బీమా మిత్రలో ఒక 4,500 మంది ఉన్నారు. వెలుగు డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి గ్రాస్ రూట్లో పొదుపు సంఘాలని ఆర్గనైజ్ చేసే వివోఏలు 28,000 మంది ఉన్నారు. పట్టణాల్లో పనిచేసేటటువంటి ఆర్పీలు మరొక 8,500 మంది ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదట కలిసినటువంటి సంఘాలే అంటే కళ్యాణ మిత్రులు, బీమా మిత్రులు కలిశారు. వీళ్ళిద్దరికీ ఆ ప్రభుత్వం చెప్పింది, జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా చెప్పింది ఏంటంటే, బీమా మిత్రులకి మీకు కనీస వేతనం ఇస్తాం, ఇప్పుడున్న దాని మీద వేతనాలు లేవు, వాళ్ళకి పారితోషికాలే, మేము వేతనాల్ని ఇస్తాం మీకు, అట్లాగే మీ పని ఎక్కడికే పోదు, మీకు గ్యారంటీ చేసే పని చేస్తాం అని చెప్పారు. కానీ మొట్టమొదటి ఈ రాష్ట్రంలో ఉద్యోగాల నుంచి తొలగించబడిన వాళ్ళు కళ్యాణ మిత్రులు, బీమా మిత్రులే. వాళ్ళందరూ మహిళలు. ఎన్ఆర్ఎల్ఎం ప్రాజెక్టులో అంతర్భాగంగా పనిచేశారు వీళ్ళంతా, సెర్ప్ నుంచి పనిచేశారు వీళ్ళంతా. యాక్చువల్గా ఎన్ఆర్ఎల్ఎం యొక్క ఉద్దేశం ఏంటి? ఉపాధి కల్పన చేసేటటువంటిది, ఆర్థికంగా వాళ్ళు ఎదుగుదలకు ఉపయోగపడేటటువంటి స్కీమ్ అది. కానీ ఈరోజు అందులో పనిచేసేటటువంటి వాళ్ళకే ఉపాధి గ్యారంటీ లేదు, భద్రత లేదు, కొత్తగా ఉద్యోగం వచ్చేది లేదు, ఉండే కూడా ఊడబుక్కి పీకేటటువంటి పని ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తా ఉంది. మధ్యాహ్న భోజన కార్మికులకి కేవలం 3,000 రూపాయలు ఇస్తామన్నారు. అదేమంటే ప్రభుత్వం ఏం చెప్తుంది, ఈ స్కీము మేము పిల్లల కోసం పెట్టాం, ఈ వండే వాళ్ళ కోసం పెట్టలేదు అంటుంది. సరే, వండేవాళ్ళు కావాలా వద్దా? వండేవాళ్ళు కావాలి కాబట్టి వండిచ్చే పని చేస్తున్నారు. ఆ వండిచ్చే వాళ్ళకి ఒక పూటే కదా పని, రెండో పూట ఏం పని లేదు కాబట్టి మేము 3,000 ఇస్తున్నాం. ఒక పూట పని చేశాక రెండో పూట ఎవరు పని ఇస్తారు? అసలు ఏం పనులు ఉన్నాయి? ఈరోజు పేదలు కాబట్టి, పేదల బిడ్డలు తినేది కాబట్టి వాళ్ళు ఏం తిన్నా పర్లేదు, వాళ్ళు ఉన్నా పర్లేదు, లేకపోయినా పర్లేదు అనుకుంటున్నారా? ఈ ఫుడ్ వల్లనే పిల్లలు సెంటర్లకు వెళ్తూ ఉన్నారు, అంగన్వాడీకి వెళ్తూ ఉన్నారు, లేదా స్కూల్స్కి వెళ్తూ ఉన్నారు. ఆ స్కూల్కి వెళ్ళనీయకుండా చేసే పని చేస్తున్నారు. అదేమంటే ప్రభుత్వం ఏం చెప్తుంది, మేము పిల్లలకి డబ్బులు వేస్తున్నామని పాతలో చెప్తున్నారు. మధ్యాహ్న భోజన కార్మికులకి వేతనాలు పెంచాలి, ఈ ప్రైవేటు సంస్థలకు ఇచ్చేదాన్ని తొలగించేసి మధ్యాహ్న భోజన కార్మికులతోనే వండించేటటువంటి పని చేయాలి. కళ్యాణ మిత్రుల, బీమా మిత్రుల్ని తొలగించడమే కాదు, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి బకాయిలు కూడా చెల్లించే పని చేయలేదు. వివోఏలు, ఆర్పీలు వీళ్ళది మరీ అన్యాయం పాపం. ఈ వివోఏలు, ఆర్పీలు వీళ్ళ ఉద్యోగులు కాదు, వీళ్ళు సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు ఉద్యోగులు. వేతనం అడిగితేనే మీరు మా ఉద్యోగులు కాదు అంటున్నారు.
అదే మరి వాళ్ళని తీసేసేటటువంటి రైట్ మీకెక్కడ ఉంది? వాళ్ళని తీసేయాలన్నా ఉద్యోగంలో పెట్టుకోవాలన్నా గ్రామ సంఘాలకే వాళ్ళకి అవకాశం ఉంది. కానీ గ్రామ సంఘాలు ఏ అయితే ఉన్నాయో అవి అటానమస్ బాడీలు అని చెప్తారు, వాళ్ళ నిర్ణయాలే అమలు జరుగుతున్నాయి అని చెప్తారు. ఈరోజు జడ్ఎస్లు, ఎంఎస్లు, అట్లాగే గ్రామ సంఘాలు కేవలం పేరుకే పేపర్ల మీద సంతకాలు పెట్టి తీర్మానాలు చేసేగా మిగిలిపోయినాయి. ఈ ప్రభుత్వమే మొత్తం అంతా చక్రం నడిపేటటువంటి పని చేస్తున్నారు.
Right
అందుకనే వివోఏలు, ఆర్పీలు గత ప్రభుత్వంలో ఈ ప్రభుత్వం రావాలని కోరుకున్నారు.
right
కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం ఉంటే మళ్ళా మాకు 3 ఏళ్ల కాలపరిమితి సర్కులరు కాలనాగాయ మా వెంటబడితే మా ఉద్యోగాలు పోతాయని భయపడతా ఉన్నారు. ఈయన ఒక మాట చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారు, అక్క చెల్లెమ్మల కలే నా కల అంటారు. కళ్యాణ మిత్రులు ఎవరండి? బీమా మిత్రులు ఎవరండి? వివోఏలు ఎవరండి? ఆర్పీలు ఎవరండి? మధ్యాహ్న భోజన కార్మికులు ఎవరండి? అంగన్వాడీలు ఎవరండి? ఆశా వర్కర్లు ఎవరండి? వీళ్ళందరూ కూడా మహిళలే కదా. కనీస వేతనాలు కావాలని, ఉద్యోగ భద్రత కావాలని, పని చేయటానికి మాకు స్వేచ్ఛగా ఉండాలి అనేటటువంటి వాళ్ళు కోరుకుంటుంది. మరి వాళ్ళ కళ మీ కళ అయినప్పుడు వాళ్ళు పోరాటం చేస్తుంటే అని చేస్తుంటారు, ఉద్యోగాల నుంచి పీకేస్తుంటారు. మరి వాళ్ళ కళ మీ కళ అట్టయింది. ఈ కళ ఏంటంటే వాళ్ళ ఓట్లే మీ కళ. అందుకనే ఈ రకమైనటువంటి గ్యాంబ్లింగ్ ఆడేటటువంటి పని జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఇది సరైనది కాదు. మహిళలందరూ మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటున్నారు, మీకోసమే చూస్తా ఉన్నారు.
right
కాబట్టి ఈ ప్రభుత్వానికి ఇది శ్రేయస్కరమైన కాదు. అబద్ధాలు చెప్పటం మానేస్తే మంచిదని మేము సూచన చేస్తా ఉన్నాం.
right అండి. మణిగారు, అంటే మద్య నిషేధం అంటూ అధికారంలోకి వచ్చినటువంటి జగన్ 5 ఏళ్ల పాలనలో ఏం చేశారు? ఇదే సమయంలో దిశ చట్టం, దిశ పోలీస్ స్టేషన్ అంటూ హడావుడి చేసి మహిళల రక్షణకి ఎంత భరోసా ఇచ్చారు అసలు?
ఉన్నది నాశనం అయిపోయిందండి. ఒక పక్క మద్యాన్ని, గంజాయిని, డ్రగ్స్ని పెంచి ఇంకొక పక్క ఆడవాళ్ళకి రక్షణ అంటే ఇంతకన్నా సిగ్గుచేటైన విషయం లేకపోతే ఇంతకన్నా అబద్ధం ఇంకోటి ఏదైనా ఉంటుందా? నేషనల్ క్రైమ్ రికార్డ్స్లో సెకండ్ ప్లేస్లో ఉన్నాం. ఇది కూడా వాస్తవమే కదా. పోలీసులు తలలు పట్టుకుంటున్నారు. ఇప్పుడు ఉన్న పోలీస్ స్టేషన్లు 100 రెట్లు పెరిగితే కానీ ఈ క్రైమ్ రేట్ని కంట్రోల్ చేయలేమమ్మా అని చెప్పి తలలు పట్టుకుంటున్నారు. చిన్న పిల్లలు కూడా గంజాయిలు తాగుతున్నారు, డ్రగ్స్ అందుబాటులో ఉంటున్నాయి. కంట్రోల్ ఏది? ఇంతకుముందు ఆంధ్ర రాష్ట్రంలో వినబడిన పేరు ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ వినబడుతున్న పేరు గంజాయి. ఇది కంట్రోల్ చేసి దిశ పోలీస్ స్టేషన్లు పెడితే ఆడవాళ్ళకి ఏదైనా రక్షణ ఉంటుంది. అలాగే Disha Sakhi one stop centres అని నిర్భయ చట్టంలో అంతర్భాగంగా నిర్భయ ఫండ్స్తో వచ్చాయి. వాళ్ళకి మొన్నటి దాకా 15 నెలలు జీతాలు లేవు. మొన్న వాళ్ళకి జీతాలు రిలీజ్ చేశారు. వాళ్ళకి అవసరమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. అలాగే జిల్లాలు విభజన చేశారు కానీ కొత్త సెంటర్స్ ఇంకా స్టార్ట్ చేయలేదు. ఏది చూసినా మొక్కుబడితనం. తాగుబోతులు కావాలి, తాగుబోతులు కట్టే డబ్బులు కావాలి. ఆడవాళ్ళు ఏమైపోయినా పర్వాలేదు, వాళ్ళకి డ్వాక్రా పేరు మీద లేకపోతే చేయూత పేరు మీద, ఆసరా పేరు మీద కొంచెం డబ్బులు ఇస్తారు. మొత్తం ఇల్లు గుల్ల చేసేస్తారు. ఎవరు మాట్లాడకుండా ఉండడం కోసం ఈ పోలీసులను ఉపయోగించుకుంటారు. పోలీసులు పని ఏంటంటే ఉద్యమాల్ని అణిచేయడానికే వాళ్ళ మొత్తం సమయం. ఇప్పుడు సచివాలయంలో మహిళా పోలీసులు కొత్తగా వచ్చారు. వాళ్ళు ఆ సచివాలయ పరిధిలో ఉన్న మహిళల సమస్యలను పరిష్కారం చేయాలి. వాళ్ళకి ఆ పని లేదు. వాళ్ళకి ఏంటి పని అంటే ఆశా వర్కర్ ఎక్కడుంది, అంగన్వాడీ వర్కర్ ఎక్కడుంది, మిడ్ డే మీల్ వర్కర్ ఎక్కడుంది, అలా సిపిఎస్ రద్దు చేయాలని పోరాడుతున్న మహిళా టీచర్ ఎక్కడుంది, వీళ్ళు ఉద్యమాలను అణిచేయడానికి వాలంటీర్లని సచివాలయంలో ఉన్న మహిళా పోలీసులను ఉపయోగించుకొని ఇంటింటికి నోటీసులు ఇస్తున్నారు. పోలీసులు శాంతి భద్రతల కోసం, ఆడవాళ్ల రక్షణ కోసం నిలబడాలి. వాళ్ళ చేతులు ఎత్తేసారు ఆ విషయం పూర్తిగానా. నీ దిశ పోలీస్ స్టేషన్లు ఎందుకు కొరగాకుండా పోయాయి? మద్యాన్ని కంట్రోల్ చేస్తేనే, గంజాయి మాదక ద్రవ్యాల్ని కంట్రోల్ చేస్తేనే ఆడవాళ్ళకి రక్షణ. ఇది వర్మ కమిటీ సిఫార్సులు చెప్పింది, నిర్భయ సంఘటన చెప్పింది. భారతదేశం మొత్తం మీద కోడై కోస్తున్నారు. అయినా ఆంధ్ర రాష్ట్రంలో మద్యం మాత్రం ఏర్లై పారుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు విశ్వసనీయత విశ్వసనీయత అని చెప్పి 24 గంటలు ఉపన్యాసాలు దంచుతారు. ఆడవాళ్ల ఇళ్ళని నరకం కింద మార్చారు జగన్మోహన్ రెడ్డి గారు.
ధనలక్ష్మి గారు, నా అక్క చెల్లెమ్మల ఓట్లన్నీ నాకే అని జగన్ అంటున్నారు. నిత్యావసర ధరలు పెరిగాయి, పన్నులు ఛార్జీలు మోత కంటే జగన్ ఇచ్చేది ఎక్కువ ఉందంటారా అసలు?
అమ్మఒడి పేరుతో ఎన్ని డబ్బులు వేస్తున్నారో ప్రభుత్వం దగ్గర లెక్కలున్నాయి. జనం అకౌంట్లో వేయించుకున్న వాళ్ళకు కూడా ఎంతమంది అకౌంట్లోకి వచ్చినాయో వాళ్ళకి అర్థమవుతూ ఉంది. విద్యా దీవెన ఉంది. ఇప్పుడు ఎంతమందికి వచ్చిన లెక్కలు చెప్పమానండి, అంతకుముందు ఎంతమందికి ఇచ్చారో లెక్కలు చెప్పమానండి. దొంగ లెక్కలు చెప్పడం కదా, బటన్ నొక్కి వచ్చేసింది అని చెప్తే ఎట్లండి? వీళ్ళ అకౌంట్లో పడితే వచ్చినట్టు లెక్క, కానీ వీళ్ళ అకౌంట్లో పడ్డా వాటిని తీస్తే మనకు లెక్కలు అర్థమవుతాయి. ఈరోజు విద్యా దీవెనకు సంబంధించి కుటుంబంలో ఇద్దరుంటే గతంలో ఇద్దరికి వచ్చినాయి ఫీజు రియంబర్స్మెంట్ పేరుతోటి. ఈరోజు ఆ రకంగా ఇద్దరుంటే ఒకళ్ళకే వస్తున్నాయి, ఒకళ్ళే కూడా 4 ఏళ్లలో 2 ఏళ్ళు వస్తున్నాయి, 2 ఏళ్ళు రావట్లేదు. ఆసరా డబ్బులైనా అదే పరిస్థితి, విద్యా దీవెన పరిస్థితి అయినా అదే, పిల్లలకి ఇచ్చేటటువంటి అమ్మఒడి అయినా అంతే. ఇప్పుడు ఓట్లన్నీ నాకే అంటున్నారు కదా, మేము ఒక్కటే చెప్పదలుచుకున్నాం, అమ్మఒడి విద్యా దీవెనే కాదు. ఈరోజు డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉండారో కోటి మంది ఉన్నారు. వీళ్ళు కాకుండా ఇంకా బయట ఉన్నటువంటి ఉద్యోగులు ఇతరత్రలో కూడా ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఎవరు ఎన్నిక కావాలన్నా ఏ ప్రభుత్వం మహిళల ఓట్లే కీలకమైనటువంటివి. ఆ మహిళల్ని మోసం చేసినటువంటి ఏ ప్రభుత్వం కూడా మనజాలేటటువంటి పరిస్థితి లేదు. నీకు అదనంగా ఎక్కడి నుంచి వచ్చారు మహిళలు ఓట్లు వేయటానికి అడుగుతున్నాం. మీరు చెప్తున్నటువంటి మహిళల్లో అంగన్వాడీలు ఉండారు, ఆశాలు ఉండారు, మధ్యాహ్న భోజన కార్మికులు ఉండారు, హమాలీలు ఉండారు, అన్ని రకాల రోజువారీ పనిచేసేవాళ్ళు, షాప్ ఎంప్లాయీస్, ఫ్యాక్టరీలో పనిచేసేవాళ్ళు, రకరకాల కార్మికులు, మహిళా కార్మికులు అందరూ ఉండారు. వీళ్ళందరూ కలిపితేనే కదా మీకు నాకు ఓట్లు వస్తాయి అని చెప్పింది. మేము ఒక్కటే చెప్తా ఉన్నాం, మహిళల కళలు మీ అక్క చెల్లెమ్మలని చెప్తున్న వాళ్ళు నిజంగా మీ అక్క చెల్లెమ్మలు కాదు. అక్క చెల్లెమ్మలకి ఎవరు కూడా ఆ రకంగా ద్రోహం చేసేటటువంటి పని చేయరు. చేస్తే వాళ్ళు అక్క చెల్లెమ్మలు కాదు, కేవలం ఓట్ల కోసం అక్క చెల్లెమ్మలు తప్ప నిజంగా అక్క చెల్లెమ్మలు కాదు. రేపు జరిగేటటువంటి ఎన్నికల్లో కూడా ప్రజలు ఆలోచన చేస్తున్నారు. గతంలో లాగా ఈరోజు మహిళలు కూడా లేరు. మేనిఫెస్టోలో ఏం పెడుతున్నారో చూస్తున్నారు. గత ప్రభుత్వం మేనిఫెస్టోలో ఏం పెట్టింది, ఏమి ఇంప్లిమెంట్ చేసింది అనేది కూడా ఈరోజు చదువు రాని వాళ్ళు కూడా చదువు వచ్చినటువంటి వాళ్ళని అడిగి తెలుసుకునేటటువంటి పని కూడా చేస్తున్నారు. అందుకని దీర్ఘకాలం ఎవరిని కూడా ఎవరు మోసం చేయలేరు.
మణిగారు, అంటే గత 5 ఏళ్లుగా రాష్ట్ర ప్రభుత్వ పనితీరును విశ్లేషిస్తే మహిళా సంక్షేమం కావచ్చు, నిత్యావసర ధరలు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు, వారికి భద్రత, జీవన ప్రమాణాలు, అలాగే శాంతి భద్రతలు, వీటన్నిటినీ పరిగణలో తీసుకుంటే జగన్ పాలన పైన మహిళలు ఏమనుకుంటున్నారు అసలు?
ఒకటి, ఈయన నియంత, ప్రజలు మాకు ఇది కావాలి అని అడగకూడదు, ఆయన దయాదాక్షిణ్యం మీద ఇస్తారు. మీరు ఇది తప్పు చేస్తారో అని ఎవరు చెప్పకూడదు. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు ఏం కోరుకుంటున్నారండి? శాంతి భద్రతలు కంట్రోల్లో కావాలి, మహిళల మీద హింస తగ్గాలి, ఉన్న ఉద్యోగాలు ఏదైతే ఉన్నాయో ఆ ఉద్యోగాలు ఉండాలి, వేతనాలు పెరగాలి, ధరలు తగ్గాలి, ఇవన్నీ అన్నిటికన్నా ముఖ్యంగా ఉద్యోగ అవకాశాలు కావాలి. ఇంజనీరింగ్ చేసిన పిల్లలు ఏమవుతున్నారండి? డ్వాక్రా మహిళలు కుటుంబాల్లో ఇంజనీరింగ్ చేసిన పిల్లలు లేరా? బీఈడీ చదివిన పిల్లలు లేరా? లేకపోతే డిగ్రీలు చదివిన పిల్లలు లేరా? వాళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు ఏవి? ఈయన ఇంటిని తాకట్టు పెట్టేసి ఇంటిని గొల్ల చేసి సంక్షేమ పథకాలు అమలు చేస్తానంటున్నాడు, ఇంటిని సర్వనాశనం చేస్తున్నాడు. ఒక పద్ధతి లేదు. 2,70,000 కోట్లు నేను బటన్ నొక్కి డబ్బులు ఇచ్చాను, సంక్షేమ పథకాలు అమలు చేశానని చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు. అదే 2,70,000 కోట్ల రూపాయలు ఉపాధి అవకాశాల మీద, మహిళల యొక్క స్థితిగతుల అభివృద్ధి మీద ఖర్చు పెట్టుంటే, ఉద్యోగాలు తీయడానికి ఖర్చు పెట్టుంటే, సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చాము, 1,00,000 ఉద్యోగాలు ఇచ్చాము అని అంటున్నారు. 1,00,000 ఉద్యోగాలు సరిపోతున్నాయా? మరి మెగా డిఎస్సి మీరు ప్రతి సంక్రాంతి రోజు ఇస్తానన్న జాబ్ క్యాలెండరు, లేదా ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు, ఇవన్నీ ఎన్నిపోయాయి? ఈ సాఫ్ట్వేర్ పిల్లలు ప్రతి సంవత్సరం 3 లక్షల మంది కంప్యూటర్స్ చదువుకొని ఇంజనీరింగ్ చదువుతున్న పిల్లలు బయటకు వస్తున్నారు. వాళ్ళకు ఉద్యోగాలు ఏవి? డిగ్రీలు చదివిన వాళ్ళకు ఉద్యోగాలు ఏవి? ఈ 2,70,000 కోట్ల రూపాయలు ఉపాధి అవకాశాల మీద ఖర్చు పెట్టుంటే జీవితకాలం వాళ్ళు ఎవరి దగ్గర చేయి చాచుకోరు. మీరిచ్చే ఈ సంక్షేమ పథకాల కోసం కళ్ళల్లో ఒత్తులు వేసుకొని ఎదురు చూడరు. కుటుంబం శాశ్వతంగా స్థిరపడుతుంది. ప్రజల్ని ఎప్పుడూ ఆ స్థాయిలో ఉంచి, వాళ్ళ ఆవురావురు అనే స్థాయిలో ఉంచి, అడుక్కునే స్థాయిలో ఉంచి ఈయన మొత్తం వ్యవహారం చేసి రాష్ట్రాన్ని దోచుకునే పని, మొత్తం మద్యం ఏర్లై పారే పని, ఎవరు నోరిప్పకుండా మాట్లాడకుండా చేసే పని ఈయన చేస్తున్నారు. కేవలం సంక్షేమ పథకాల కోసమే ప్రజలు ఆలోచిస్తారు అనుకుంటున్నారా? ప్రజల స్థాయి అంత తక్కువ అనుకుంటున్నారా? ప్రజలు ఎప్పుడు అలా ఆలోచించరండి. ప్రజలకి ఓవరాల్ వ్యూ ఉంటుంది, సమగ్ర దృక్పథం ఉంటుంది, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆలోచిస్తారు. ప్రత్యేక హోదా, పోలవరం, వైజాగ్ స్టీల్ ప్లాంట్ అది ప్రైవేట్ పరం అయిపోతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడలేదు. కేవలం అసెంబ్లీలో తీర్మానం చేసినంత మాత్రం సరిపోద్దండి? పోరాడొద్దా? దేవుడు దండం పెట్టమని చెప్పి చెప్తున్నారు. ఇలాంటిది మొత్తం రాష్ట్రాన్ని సర్వనాశనం చేసే విధానాల్ని ఈయన అవలంబించారు. రాష్ట్రం మొత్తం మీద ఒక సమగ్ర దృక్పథం కానీ ఇక్కడ ఉన్న ప్రజల యొక్క అభివృద్ధి కానీ, రాష్ట్ర అభివృద్ధి కానీ, ఉద్యోగ అవకాశాలు కానీ, వేటి గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించలేదు. ముఖ్యంగా నేను వైజాగ్ నుంచి రిప్రజెంట్ చేస్తున్నాను.
రైట్ అండి,
వైజాగ్ జీవనాడి వైజాగ్ స్టీల్ ప్లాంట్. ఆ స్టీల్ ప్లాంట్ గురించి కూడా ఈయన ఆలోచించలేదు.
రైట్ అండి,
మహిళలు కుటుంబాన్ని నడుపుతారు, ఆ కుటుంబం బాగుండాలి అంటే ఆ ఇంట్లో ఉద్యోగం కూడా ఉండాలి కదండి.
రైట్ అండి, ఓకే
ఈ చిన్న Logic Jaganmohan Reddy గారు ఎందుకు ఆలోచించడం లేదని మేము ప్రశ్నిస్తున్నాం.
రైట్ అండి, thank you. ధన్యవాదాలండి మణి గారు, అలాగే ధనలక్ష్మి గారు ప్రతిధ్వని చర్చా కార్యక్రమంలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని. నమస్కారం.